మీరు కొన్ని ఎవడో సొంత కవిత్వం రాసిన పుస్తకాలు బాగా చదివినట్టున్నారు. కర్కాటక రాశి వాళ్ళు అంటే మీరు చెప్పిన దాంట్లో 2 పాయింట్స్ కరెక్ట్. కర్కాటక రాశి వాళ్ళు అన్నవాళ్ళు మోస్ట్ సెల్ఫ్ కాన్షియస్ రాశి. ఉన్న 12 రాశుల్లో, ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి వాళ్ళు వెరీ సెల్ఫ్ కాన్షియస్ అనమాట. ఒక చిన్న వాళ్ళకి ఎక్కడన్నా బాడీ మీద ఒక చిన్న డాట్ వచ్చింది, లేకపోతే అమ్మాయిలకైతే ఎక్కడన్నా ఫేస్ మీద ఒక చిన్న పింపుల్ వచ్చింది అని ఎవరన్నా ఇద్దరు అడిగారు అనుకోండి, ఏంటి పింపుల్ వచ్చింది, కొంచెం ముఖం సరిగా లేదు, ఆ పింపుల్ తగ్గట్టు 2 రోజులు అడిగితే ఇంకా వాళ్ళు మొత్తం దాన్ని సైకలాజికల్గా తీసేసుకొని దాన్ని తగ్గే వరకు ఇంటర్నెట్లో ఎన్ని రకాల మెడిసిన్స్ ఉన్నాయో, ఎన్ని రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయో అన్నీ చదివేస్తారు.
ఓకే.
సో మీరు అన్నారు hyper sensitive, true, hyper sensitive, చాలా అంటే చాలా సున్నితమైనటువంటి వాళ్ళ లైఫ్ ఉంటుంది. ముఖ్యంగా మీరు లవర్స్ అని చెప్పారు కాబట్టి వాళ్ళకి ఆ హైపర్ సెన్సిటివ్ నేచర్ ఎందుకు వస్తుందో కూడా మీకు చెప్తాను. ఈ కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి బాల్యం చాలా ఇంపార్టెంట్. వీళ్ళు చిన్నప్పుడు వీళ్ళు